రే రే one by two okay, two by six over అన్యాయం. కొట్టోడు చూస్తే కొట్టి చంపేస్తాడు.
दिया, लंदन में क्या पढ़ा?
Uh, मैं लिवरपूल यूनिवर्सिटी से ह्यूमन साइकोलॉजी कोर्स किया। वो एक साल का कोर्स था। <laughs> और दिल्ली का क्या हाल है? पिछले साल का कोई खबर?
One sixty five rapes and three sixty five sexual harassments.
All these people are psychologically affected bloody savages.
Hey, Ram, how are you doing?
Gang వచ్చేసింది.
Ram, you're not getting me an appointment with your minister.
Sorry, he's been a little busy, so...
Ram, my M D needs to have a detailed discussion about organic farming in India.
Hmm.
Please, you need to help me on this.
Hey, don't do that. Don't do that.
Please help me get an appointment.
Hey, చెయ్యి మీద వేయకు.
ఏయ్, ఇందులో తప్పే ఉంది.
హే,
రే
What happened?
నీ మీద ఎవరైనా చెయ్యేస్తే అరిచి గోల పెడతారుగా, మగవాడంటే లోకువా?
Come on.
కొట్టనంటే నేను బయలుదేరుతాను.
రామ్, ఏమైందిరా? ఎందుకు టెన్షన్ అవుతున్నావు?
రామ్, కూల్ రా.
రే ఉండరా.
హలో,
హలో, ఆగండి. ఏంటి మీ పాటికి మీరు ఒక అమ్మాయి మీద చేయి ఎత్తి వెళ్ళిపోతున్నారు? కొట్టేస్తారా?
మీకేంటి ప్రాబ్లం? వెళ్ళండి
లేడీస్ మీద చేయి చేసుకుంటే ఎంత పెద్ద ప్రాబ్లం అవుతుందో తెలుసా? ఏంటా లుక్కు? మెత్తగా ఉంటే ఎవరినైనా కొట్టేస్తారా? ఏది నన్ను కొట్టండి చూద్దాం.
ప్లీజ్.
ఏంటి మీద చేయేస్తేనే కొడతారా?
Say thanks. ఎవరైనా మనం అడిగింది వెంటనే ఇస్తే థాంక్స్ చెప్పాలి. That's manners. Say thanks.
Thanks.
That's better.
Delhi మహానగరంలో జంతర్ మంతర్ వీధుల్లో నా అక్క ముద్దుల కూతురుని ఎవరు కొట్టారో, ఎవరు కొట్టారో, ఎలాగమ్మ కొట్టాడు వాడు, ఎలాగమ్మ కొట్టాడు, ఎలా కొట్టాడు? నిన్ను కొట్టిన వాణ్ణి అదే విధంగా నేను తిరిగి కొడతాను. టెల్ టెల్. అమ్మో, ఇలా బౌన్స్ అయి వచ్చే లెవెల్ కొట్టాడా?
లేదే.
మరెందుకు చచ్చేలా నన్ను కొట్టావు?
నేనెక్కడ కొట్టాను? నువ్వేగా అడిగావు.
పర్వాలేదు, you my అక్క బిడ్డ, don't worry. కానీ వాణ్ణి వదలను.
ఏ లూజు, ముందు వాడి ఇక్కడికి వస్తాడో లేదో చూద్దాం. భయపడి జాబ్ వదిలేసి నోయిడాకో గురుగాంకో వెళ్ళుంటాడు.
వాడు ఎక్కడికి వెళ్ళినా నేను వదిలిపెట్టను. వచ్చాడు. అది తొమ్మిదిన్నరకు రావాల్సినోడు ఎనిమిదిన్నరకే వచ్చాడు.
నమస్తే సార్. ఏ టైంకి వచ్చినా we time బాగోలేదు. వదిలిపెట్టను, వదిలిపెట్టను. రేయ్ ఎరా, ఒక అమ్మాయిని పట్టు కొట్టావు, అదే నీ ముందు మగాడు వచ్చి నుంచుంటే కొడతావా?
Confirm all this.
కొట్టరా చూద్దాం. ఏంట్రా వెతుకుతున్నావు?
మగాడు కనపట్లేదేంటా అని.
అబ్బో జోకా, మరి నేనెవరిని? రేయ్ నా ఆర్మ్స్ చూసావా? రేయ్ నా బాడీ చూసావా? నేను రాజుగారి ఇంట్లో పెరిగిన కుక్కనే. నీకు కొట్టడమే వచ్చు, నాకు కరవడం కూడా వచ్చు.
క్యా?
మామయ్య మర్గయ్య.
క్యా క్యా క్యా?
ముందు లేపవయ్యా.
నమస్కారం సెంట్రల్ మినిస్టర్.
నమస్కారం.
నా తమ్ముడి గురించి మీకు తెలియదు. వాడికి ఎవరితోనైనా పడలేదంటే అది నేనైనా సరే వదిలిపెట్టడు. వాడితో మీరెందుకు తప్పుగా డీలింగ్ పెట్టుకున్నారో?
నీ తమ్ముడు డబ్బులు మార్చిచ్చింది పార్టీకి, నాకు కాదు. అలా మీకేమైనా అవసరం ఉంటే పార్టీని అడిగి తీసుకోండి. ఇది ఢిల్లీ, గుర్తుంచుకోండి.
చెప్పు రావణ.
అమ్మా, గవ్వలేసిన టైం ఎలా ఉందో చెప్పు.
నువ్వు ఏం చేయాలన్నా చెయ్యి, ఇప్పుడు నీకు ఓటమే లేదు రావణ, ఓటమే లేదు.
అది చాలు.
బాయ్ దియా. ఎవరా మీరంతా? छोड़ दो मुझे। कौन है तुम?
ఏయ్
छोड़ दो।
ఏయ్ రుకో.
చెప్పరా.
మంత్రి కూతురుని నోయిడా గర్వా సింగ్ మనుషులు ఎత్తుకెళ్తున్నారు.
ఏమంటున్నావురా?
నా కళ్ళ ముందే తీసుకెళ్లిపోయారు.
రండ్రా, ఆ బండి ఏ రూట్లో వెళ్తుందో నువ్వు ఫాలో చేయి, నేను నీకు తర్వాత ఫోన్ చేస్తాను.
ఓకే.
రామ్జీ, నీ బండి తాళాలు ఇవ్వు.
డబ్బులు పార్టీ దగ్గర తీసుకోమని అన్నయ్యతో చెప్పావంటగా, అందుకే మీ అమ్మాయి దగ్గర తీసుకుందామని ఫిక్స్ అయ్యి దానికి పెట్టాను చెక్.
ఏంటా పిచ్చివాగుడు?
నాది ఇప్పుడు పిచ్చివాగుడే అనుకో, నీకు ఇప్పుడు మొదలవుతుంది చూడు లాగుడు పీకుడు.
నువ్వు ఎవరితో డీల్ చేస్తున్నావో తెలుసా?
నువ్వు సెంట్రల్ మినిస్టర్వేగా. ఓ కుతుబ్మినార్ పైకెక్కి అరువు మొత్తం ఇండియా అంటుంది. ఆరు వందల కోట్లు బ్లాక్ మనీ మున్సిపల్ ఎలక్షన్ కోసం ఆంధ్ర పంపించాం. దాని కమిషన్ అరవై కోట్లు ఇవ్వకుండా ఎగదొబ్బాం. అందుకని ఎక్కడో ఖాళీ రావణ భిక్ష నా కూతురిని కిడ్నాప్ చేశాను పై కంప్లైంట్ ఇవ్వు. నన్ను సిబిఐ వాళ్ళు అరెస్ట్ చేస్తారు, విజిలెన్స్ వాళ్ళు ఎంక్వైరీ చేస్తారు, కానీ నిన్ను మిలిటరీ వాళ్ళు షూట్ చేస్తారు.
మీ డాక్టర్ నోయిడాలో గర్వా సింగ్ గ్రూప్ ఎత్తుకెళ్లారు సార్.
రామ్,
నేను వాళ్ళని ఫాలో అవుతున్నాను.
ఇదంతా పొలిటికల్ ప్రెషర్, కాసేపట్లో సర్దుకుంటుంది.
మీరు మాట్లాడేది మాట్లాడండి సార్. నేను ఇంకాసేపట్లో మీ అమ్మాయిని తీసుకుని ఇంటికి వస్తాను.
హే రామ్,
ఊర్లోనే ఉన్నాను తమ్ముడు.
ముందు ఇంట్లోపలికి వెళ్ళు. పై రూమ్ లో ఉన్న లాకర్ తెరువు.
సత్య, ఎక్కడున్నావు?
నేను పటేల్ నగర్ వస్తున్నాను రామ్.
ఉంది తమ్ముడు.
అది తీసుకుని వెంటనే విజయవాడ వెళ్ళు.
SIPCOT twenty third sector Ram.
Yes, ఆ జియో లొకేషన్ పంపించు.
మూడు వందల నలభై ఎకరాలు మా కుటుంబ ఆస్తి. దాని తాలూకా పత్రాలు ఒక గంటలో నీ చేతిలో ఉంటాయి. పార్టీ నుంచి నీకు డబ్బు ఇప్పించి తర్వాత పత్రాలు తీసుకుంటాను.
రాని చూద్దాం.
छोड़ दो मुझे।
Ravi,
On the way, coming.
Okay Ram.
Problem పెద్దదైతే చెప్తాను.
ఓకే.
పోలీసులతో వచ్చేయండి.
तुम लोग कौन हो? क्यों मुझे पकड़ लिया है? तुम जानते हो मैं कौन हूँ? मेरा बाप कौन है? तेरी इतनी हिम्मत!
क्या हुआ तेरा बाप पुलिस रहा तो डरता हूँ मैं? बुलाओ अपने बाप को और चिल्लाना मत।
నేను విజయవాడకు దగ్గరగా వెళుతున్నాను.
అలాగే తిరిగి ఊరికెళ్ళిపో.
మరి పత్రాలు?
పత్రాలు ఎక్కడున్నాయో తిరిగి తీసుకెళ్లి అక్కడే భద్రంగా పెట్టు.
రాజకీయ నాయకుడు బుద్ధి చూపించాడు. పోలీస్ కంప్లైంట్ ఇవ్వలేదు, బాడీగార్డ్ సెక్యూరిటీస్ రాలేదు. కరువా సింగ్ గ్యాంగ్ని ఢిల్లీలో టచ్ చేసేవాడు ఒకడున్నాడంటే ఎవడ్రా వాడు?
తెలుగు భాషకు, తెలుగు భాషకు. ఏంటిది ఆంధ్ర తెలంగాణ కలిసి ఢిల్లీ జంతర్ మంతరకు వచ్చాయి?
ఆగండి ఆగండి ఏం కావాలి మీకు?
ఆగండి. ఢిల్లీలో తెలుగు భాషకు ప్రత్యేక గుర్తింపు కావాలి. వినతిపత్రం ఇవ్వడానికి వచ్చాం. ఏమయ్యా, తెలుగు రాష్ట్రాల్లోనూ తెలుగు భాషను గుర్తించడం లేదు, ఇక ఢిల్లీలో ఎవడయ్యా పట్టించుకునేది?
ఢిల్లీలో తెలుగును పెంచాలి.
ముందు నువ్వు పెరుగు, తర్వాత తెలుగును పెంచుదువు గాని. మిమ్మల్ని నాలుగు ప్రశ్నలు అడుగుతా, దాన్ని కరెక్ట్ గా తెలుగులో చెప్తే మిమ్మల్ని లోనకు పంపిస్తా.
ప్రశ్నలు మీరు అడుగుతారా లేక మమ్మల్ని అడుగుతారా?
ఈయనకి అడగడమే తెలుసు.
సోపుకి తెలుగులో ఏంటి?
ఏంటి? ఏంటి?
Bubble bubble soap.
అయ్యో,
స్నానం సబ్బు.
టీకేమిటి?
కల్పింగ్ కల్పింగ్ తాగింగ్ తాగింగ్ తాగింగ్. అయ్యో,
తేనీరు అందరు తేయాకు నుండి వచ్చును.
ఎలా పట్టావురా?
నేను నీతి చంద్రిక, పంచతంత్రం, వేమన శతకం, శివపురాణం, మనుచరిత్ర, వసు చరిత్ర, అన్నమయ్య పదాలు, రామదాసు కీర్తనలు ఒకటేమిటి అన్నీ అప్పచెప్తాను.
ఇవన్నీ ఏంటయ్యా?
వంకాయ్. తెలుగు మాట్లాడాలి, తెలుగును పెంచాలని సంఘాలు పెట్టుకుంటే సరిపోదు. ముందు మీరు తెలుగు నేర్చుకోండి, తర్వాత మీ పిల్లలకు నేర్పించండి. వెళ్ళండి. అవును, ఇవన్నీ నువ్వెప్పుడు నేర్చుకున్నావురా?
కవిగారు పద్మభూషణ్ సినారే ఇంట్లో పది సంవత్సరాలు వాచ్మెన్ గా పనిచేశాను.
గంధం మోసిన గాడిదకు కూడా వాసన అంటుతుందంటారు, అది ఇదేనా?
మహాకవి సినారే ఇంటి వాచ్మెన్ నోట్లో తెలుగు తాండవం చేస్తుంది. అవును గూర్ఖా గారు, తమరికి తెలుగు చక్కగా మాట్లాడుట తెలిసి గతించిన ఏడేళ్ల కాలముగా ఎందుచేత కియాం కియాని కాకిలా అరచుచుండిరి?
తెలుగు తెలుసని చెప్తే ఇంటి పని చేయమంటారు, కొట్టుకు వెళ్ళమని చెప్తారు, కార్లు తుడవమని చెప్తారు. అందుకే క్యా.
ఇదే తమరి రాజతంత్రమా? ఏది ఏమైనా తమరు తెలుగు మాట్లాడరు, మీ నోట్లో హిందీ మాత్రమే వస్తుంది. ఇప్పుడు తెలుగు ఎలా తన్నుకొస్తుందో చూడరా, ప్రతివాడికి తెలుగు అంటే లోకం అయిపోయిందిరా.